Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో యేసు ప్రభువారు నలభై రోజులు ఉపవాసం ఉన్న ప్రదేశాన్ని చూద్దాం. ఆ పూర్తి వివరాలు ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనం బస్సులో Jericho పట్టణం దగ్గరికి వెళ్తున్నాము. Jericho పట్టణానికి దగ్గరలోనే, అంటే మూడు కిలోమీటర్ల దూరంలోనే యేసు ప్రభువారు నలభై రోజులు ఉపవాసం ఉన్న కొండ ఉంటుంది. ఆ కొండ వద్ద Temptation మౌంట్ అనే బోర్డు కూడా ఉంటుంది. ఆ ప్రదేశం దగ్గరికి ఇప్పుడు మనం వెళ్తున్నాం. యేసు ప్రభువారు ఆ రోజు సాతానుచే శోధించబడిన కొండ Jericho పట్టణానికి మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఇక్కడికి యోర్దాన్ నది దగ్గరలోనే ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారు యోహానుచే బాప్తిస్మం పొందాక అక్కడి నుండి ఇక్కడికి వచ్చారు. ఆయన బాప్తిస్మం పొందిన ప్రదేశం బేతనీ దగ్గరలోనే ఉంది అని యోహాను సువార్త ఒకటవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో వ్రాయబడి ఉంది. ఆ విషయం ఈ విధంగా వ్రాయబడి ఉంది. యోహాను బాప్తిస్మమిచ్చుచున్న యోర్దాను నదికి ఆవలనున్న బేతనియలో ఈ సంగతులు జరిగెను. అంటే ఈ వచనం ప్రకారం యోహాను బాప్తిస్మం ఇచ్చేది బేతనికి దగ్గరలో ఉన్న యోర్దాన్ నది ప్రాంతంలో అని మనం అర్థం చేసుకోవచ్చు. ఇదిగో ఇక్కడ Temptation మౌంట్ అనే బోర్డు కనబడుతూ ఉంది కదా, అదిగో కనబడే ఆ కొండే Temptation మౌంట్. అంటే యేసు ప్రభువారు నలభై రోజులు ఉపవాసం ఉండి సాతానుచే శోధించబడిన ప్రదేశం అదే. ఈ కొండ సముద్ర మట్టానికి మూడు వందల యాభై మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఈ కొండపై నాలుగో శతాబ్దంలో ఒక చర్చ్ నిర్మించబడింది. రోమా చక్రవర్తి కాన్స్టంటైన్ తల్లి హెలీనా హోలీల్యాండ్కి వచ్చినప్పుడు అనేక ప్రదేశాల్లో యేసు ప్రభు వారికి సంబంధించిన ఆయన అద్భుతాలు చేసిన, ఆయనకు సంబంధించిన చారిత్రాత్మక ఘట్టాలు జరిగిన అనేక ప్రదేశాల్లో చర్చిలను నిర్మించింది. ఆ సమయంలో ఆమె ఇక్కడికి కూడా వచ్చి ఇది యేసు ప్రభువారు నలభై రోజులు ఉపవాసం ఉన్న ప్రదేశంగా గుర్తించబడిన ఈ ప్రదేశంలో అప్పట్లోనే ఒక చర్చిని ఇక్కడ నిర్మించింది. ఆ తర్వాత మరో చర్చ్ కూడా ఇక్కడ నిర్మించారు. ప్రస్తుతం ఇక్కడ ఉన్న మోనస్ట్రీ పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో నిర్మించబడింది. ఈ ప్రాంతంలో పగలు ఎండ బాగా ఎక్కువగా ఉంటుంది. అలాగే రాత్రులు కూడా చలి చాలా విపరీతంగా ఉంటుంది. ఇక్కడ ఒక గుహ ఉంది. ఆ గుహలోనే యేసుప్రభువారు నలభై రోజుల పాటు గడిపినట్లుగా గుర్తించబడింది. కాబట్టి ఆ గుహను అలాగే ఉంచారు. ఆ గుహ ఇదే. యేసుప్రభువారు ఈ కొండపై ఇదే ప్రదేశంలో నలభై రోజుల పాటు ఉన్నారు. ఆయన ఉన్న ప్రదేశాన్ని అలాగే ఉంచి ఇక్కడ ఒక చర్చ్ని నిర్మించారు. అంటే నాలుగో శతాబ్దంలో నిర్మించారు. ఈ కొండపైకి అంటే మేము వచ్చిన టూర్లో మమ్మల్ని తీసుకొని రాలేదు. అందుకనే నేను ఈ ప్రదేశం లోపల ఎలా ఉంటుందో కేవలం ఫోటోలతో మాత్రమే చూపిస్తున్నాను. మనం చూస్తున్న ఈ ఫోటో క్రింద ఉన్న కొండ భాగంలో ఆయన కూర్చున్నట్లుగా భావిస్తారు. అందుకే ఇక్కడికి వచ్చిన వారందరూ ఆ ప్రదేశాన్ని చేతితో తాకి ప్రార్థన చేసుకొని వెళ్తారు. ఆ మాటకొస్తే ఆ ఒక్క ప్రదేశమే ఏమిటి, ఆయన నలభై రోజుల పాటు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఈ ప్రదేశం మొత్తం ఆయన నడిచి ఉండవచ్చు కదా.
ఆయన ఇక్కడ ఉన్నప్పుడే సాతాను వచ్చి యేసు ప్రభువారిని శోధించాడు. యేసు ప్రభువారు నలభై రోజులు ఉపవాసం ఉన్న తర్వాత సాతాను ఇక్కడికి వచ్చి ఆయనను శోధించిన సమయంలో జరిగిన సన్నివేశం బైబిల్లో నాలుగు సువార్తలలో వ్రాయబడి ఉంది. ఇప్పుడు నేను మత్తయి సువార్తలో వ్రాయబడినది చదువుతాను. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం మొదటి వచనం నుండి పదకొండు వచనాల వరకు ఈ విధంగా వ్రాయబడి ఉంది. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. నలువది దినములు నలువది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి గొనగా ఆ శోధకుడు ఆయన వద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. అందుకాయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నది అనెను. అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలువబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదమెప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను. మరలా అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదకు ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన యెడల వీటన్నిటినీ నీకిచ్చెదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నది అనెను. అంతటా అపవాది ఆయనను విడిచిపోగా, ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. ఈ విధంగా ఆ రోజు జరిగిన సన్నివేశం గురించి బైబిల్లో వ్రాయబడింది. ఈ Temptation మౌంట్ పైకి నడిచి వెళ్ళాలంటే అరగంటకు పైగా పడుతుంది. అందుకే రెండు వేల సంవత్సరంలో ఆస్ట్రియన్ స్విస్ కంపెనీ ఇక్కడికి కేబుల్ కార్లు ఏర్పాటు చేశారు. ఇది పర్యాటక ఆకర్షణగా నిలిచింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చే వారందరూ నడిచి వెళ్లకుండా కేబుల్ కార్ల పైనే ఈ కొండ మీదకి వెళతారు. ఇక్కడ నడిచి వెళ్ళటం ముఖ్యం కాదు, కానీ సమయం చాలా ముఖ్యం. హోలీల్యాండ్కి వచ్చినప్పుడు చూడవలసిన ప్రదేశాలు చాలా ఉంటాయి, కానీ మనం ఇక్కడ ఉండే రోజులు చాలా తక్కువ. తక్కువ రోజులలో ఎక్కువ ప్రదేశాలు చూడాలంటే సమయం చాలా ముఖ్యం. కాబట్టి ఈ కొండపైకి కేబుల్ కార్ పైనే వెళ్ళడం మంచిది. ఈ కేబుల్ కార్ టెల్ Jericho క్రొత్తపట్నం నుండి ఉంటుంది. ఈ కేబుల్ కార్పై వెళుతూ ఉన్నప్పుడు క్రింద Jericho పాతపట్నం అంటే కూలిన గోడలు, దేవుడు Jericho గోడలను కూల్చివేశారు అని మనం బైబిల్లో చదువుతాం కదా, ఆ కూలిపోయిన Jericho పట్టణపు గోడలు కనబడతాయి. ఆ పట్టణం పైనుండే ఈ కేబుల్ కార్లు ఇక్కడికి వస్తాయి. ఇక్కడికి దగ్గరలోనే యేసు ప్రభు వారు బాప్తిస్మం తీసుకున్న యోర్దాను నది ప్రదేశం కూడా ఉంటుంది. అంతేకాకుండా మృత సముద్రం కూడా ఇక్కడికి దగ్గరలోనే ఉంటుంది.
ఎందుకంటే యోర్దాన్ నది వెళ్ళి మృత సముద్రంలో కలిసిపోతుంది. ఆ మృత సముద్రం కూడా ఇక్కడికి దగ్గరలోనే సుమారుగా పది పదకొండు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. కాబట్టి ఈ ప్రదేశానికి వస్తే ఈ Temptation మౌంట్ని, Jericho కూలిన గోడలు ఉన్న ప్రదేశాన్ని, అంటే పాత Jericho పట్టణాన్ని, ఎలీషా ఆ రోజు నీటిని బాగు చేసిన ఆ నీటి ఊటను, యేసుప్రభువారు బాప్తిస్మం తీసుకున్న యోర్దాన్ నదిలో ఆ ప్రదేశాన్ని, మృత సముద్రాన్ని, ఈ ప్రదేశాలన్నిటినీ కూడా ఒకేసారి ఇక్కడికి వచ్చిన వారందరూ చూసి వెళ్తుంటారు. యేసుక్రీస్తు ప్రభువారు శోధించబడిన కొండకు ఎదురుగా ఒక షాపు ఉంటుంది. ఇప్పుడు ఆ షాప్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ మేము బస్సు దిగగానే ప్రతి ఒక్కరికి అంజూరా డ్రై ఫ్రూట్స్, అలాగే ఇక్కడ స్పెషల్ అయిన ఖర్జూర పండ్లను ప్రతి ఒక్కరికి ఇచ్చారు. అవి రుచి చూసాం, చాలా బాగున్నాయి. అంజూర కాయలను నేను తినడం ఇదే మొదటిసారి. అవి తింటూ ఈ ప్రదేశం మొత్తం మేము చూస్తూ ఉన్నాం. ఇదిగో ఇక్కడ Mount of Temptation అనే బోర్డు కూడా ఉంది, చూసారా? ఇప్పుడు షాప్ లోపలికి వెళ్ళి షాప్ లోపల ఏమేం అమ్ముతున్నారో చూద్దాం. ఇక్కడ ఒంటె చర్మంతో తయారు చేయబడిన సూట్ కేసులు, ఇలాంటి లెదర్ క్యాప్లు, లెదర్ బ్యాగులు, ఇంకా అనేక వస్తువులు ఒరిజినల్వి అమ్ముతారు. ఇక్కడ కాకుండా మరో చోట ఒంటె చర్మంతో చేసిన బ్యాగులు కొంటే అవి నకిలీవి అయి ఉండవచ్చు. కాబట్టి మనం గమనించి ఇక్కడ మాత్రమే కొనుక్కుంటే మంచిది. ప్రపంచంలోని అనేక దేశాల నుండి Holyland టూర్కి వచ్చిన వారు ఈ ప్రదేశంలో షాపింగ్ చేస్తారు. అందుకే ఇక్కడ అనేక దేశాల కరెన్సీ నోట్లు పెట్టి ఉంచారు. ఇదిగో చూడండి, ఇక్కడ మన భారతదేశపు నోట్లు కూడా ఉన్నాయి. Jericho లో ఖర్జూర పండ్లు చాలా ఫేమస్ కాబట్టి ఇక్కడికి వచ్చిన వారు ఖర్జూర పండ్లు, డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకొని వెళ్తారు. ఇక్కడ వేరుశనగ కాయలు ఒక బాక్స్లో పెట్టి అమ్ముతున్నారు. ఆ బాక్స్ ఖరీదు ఐదు డాలర్లు అని వారు చెప్పారు. ఇక్కడ లేడీస్కి సంబంధించిన వస్తువులు చాలా అమ్ముతున్నారు. మా గ్రూప్లో వచ్చిన కొంతమంది ఆడవాళ్ళు ఇక్కడ వస్తువులు కొనుక్కుంటున్నారు. ఇవి కొద్దిగా రేట్ ఎక్కువగానే ఉన్నాయి. ఇదిగో మనం లేడీస్ ఐటమ్స్ అన్ని చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఇవి రేట్ ఎక్కువే, కానీ ఇది మనకు గుర్తుగా ఉండిపోతుంది కాబట్టి ఇక్కడ కొన్ని వస్తువులు కొనుక్కుంటూ ఉంటారు. ఇక్కడ కొన్ని టీషర్ట్స్, కొన్ని రకాల బట్టలు కూడా అమ్ముతూ ఉన్నారు. ఇదిగో ఇక్కడ కొన్ని వస్తువులు మనం చూస్తూ ఉన్నాం. ఇది dome of the rock model. దాన్ని ఇలా గ్లాసులో పెట్టి చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ కొన్ని కప్పులు కూడా ఉన్నాయి. ఇవన్నీ మనం ఇంట్లో అందంగా పెట్టుకోవడానికి మాత్రమే ఉపయోగపడతాయి.
వీటిని నేను చూస్తూ ఉన్నాను. నేను ఒక బాస్కెట్ పట్టుకున్నాను. అందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ ప్యాకెట్లు వేసుకున్నాను. ఇక్కడ యేసుప్రభువారు ఆఖరి రాత్రి భోజనం చిత్రం మోడల్ను ఇక్కడ అమ్ముతున్నారు. ఇదిగో ఇది అదే, ఇది ముప్పై డాలర్లు. ఇదిగో కొన్ని లెదర్ బ్యాగ్స్ కూడా కనబడుతూ ఉన్నాయి. ఇవన్నీ ఒంటె చర్మంతో చేసిన ఒరిజినల్ బ్యాగ్స్ అన్నమాట. మా అబ్బాయి ఇక్కడ కనిపిస్తున్న ఈ లెదర్ క్యాప్ పెట్టుకొని చూస్తూ ఉన్నాడు. ఇది కౌబాయ్ క్యాప్ లాగా ఉంది. ఈ షాప్లో మాత్రమే original leather bags, original leather suit కేసులు దొరుకుతాయి. మేము ఇక్కడ కొనకుండా ఇక్కడ కొద్దిగా రేట్ ఎక్కువగా ఉందని బెత్లెహేం వెళ్ళినప్పుడు అక్కడ కొన్నాం. అక్కడ కొన్న సూట్ కేసు అది నకిలీది. అక్కడ రేట్ తక్కువే కానీ అది ఒరిజినల్ కాదు. ఒక కుర్రాడు ఒంటి మీద వెళ్ళడం మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రక్కనే mount of temptation అనే బోర్డు కూడా కనబడుతూ ఉంది కదా. ఇక్కడ కాసేపు ఒంటిపై రైడింగ్ చేయొచ్చు. దానికి కొన్ని డాలర్స్ తీసుకుంటారు. ఇదిగో ఇక్కడ ఖర్జూర పళ్ళు పచ్చివి కూడా ఉన్నాయి. అవి తిని చూసాం, అవి కూడా తీయగానే ఉన్నాయి. ఇక్కడ అనేక దేశాల కరెన్సీ పెట్టి ఉంచారు. అంటే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాల నుంచి ఇక్కడికి వచ్చిన వారందరూ ఇక్కడ వీళ్ళ దగ్గర ఇదే షాప్లో షాపింగ్ చేస్తారు అని మనకి ఈ నోట్లను బట్టి అర్థమవుతుంది. యేసు ప్రభు వారు యోర్దాను నదిలో యోహానుచే బాప్తిస్మం పొందిన తర్వాత ఆయన వచ్చి నలభై రోజుల పాటు ఉపవాసం ఉన్న ఈ కొండను మనం చూసాం కదా. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థన చేయమని మనవి చేస్తూ ఉన్నాం. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.